నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో గృహ కార్మికుల కార్యాలయాలపైన తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా వాణిజ్య పరిశ్రమల శాఖ చట్టాలను, నిర్ణయాలను పాటించడంలో విఫలమైనందుకు హవల్లీలోని ఐదు గృహ కార్మికుల రిక్రూట్మెంట్ కార్యాలయాలను వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు మూసివేశారు. ఈ కార్యాలయాలు మంత్రిత్వ శాఖ నిర్ణయించిన ధరల కంటే ఎక్కువ ధరలు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి, అవసరమైన విధంగా కేనెట్ కార్డు చెల్లింపు యంత్రాలు ఉపయోగించకుండా కేవలం నగదు చెల్లింపులను మాత్రమే అంగీకరిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. రిక్రూట్మెంట్ కార్యాలయాల ఏర్పాటు చేసిన చట్టాలు మరియు నిబంధనలకు కట్టుబడి ఉండేలా చూసేందుకు మంత్రిత్వ శాఖ కువైట్ దేశవ్యాప్తంగా అన్ని గవర్నరేట్లలో క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో గృహ కార్మికుల ద్వారా గృహ కార్మికులను నియమించుకోవాలంటే కేనెట్ ద్వారా ఆన్లైన్ ద్వారా డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మంత్రిత్వ శాఖ నిర్ణయించిన ధర కంటే కూడా ఆ యొక్క ఐదు గృహ కార్మికుల కార్యాలయాలు హవల్లీ ప్రాంతంలో ఎక్కువ డబ్బును వసూలు చేస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేయడంతో ఆ ఐదు గృహ కార్మికుల కార్యాలయాలపైన తనిఖీ చేసి ఆ యొక్క కార్యాలయాలను మూసివేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.